హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు చూశారు కదా, మనం ఒక మంచి ప్రదేశానికి అయితే వచ్చాము. ఆరాధన చిల్డ్రన్స్ హోమ్ వైజాగ్లో ఉందండి. అక్కడికి వచ్చామన్నమాట. మీకు ఈరోజు అయితే ఒక మంచి సర్ప్రైజ్ మేడంని, వాళ్ళ గార్డెన్ని, వాళ్ళ ఆశ్రమాన్ని చూపించబోతున్నాను. ఈ పాటికి మీకు ఈ ఆవులు ఇవన్నీ చూసేసరికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఒక మంచి లొకేషన్కి వచ్చామని. అవి ఏంటనేది లోపలికి వెళ్తూ చూసేద్దామండి. అలాగే ఇంకా ఈరోజు సత్యసాయిబాబా వారి పుట్టినరోజు సందర్భంగా మనకి ACH gardening ప్రియ బాంధవి గారు మనకి ఇన్వైట్ చేశారు. చక్కగా ఈ విధంగా వచ్చామండి. ఇంకా లోపలికి రాగానే చూశారు కదా ఎంత బాగుందో బాబావారి అలంకారము. పిల్లల ఆశ్రమం అన్నాను కదండి, ఆశ్రమంలో పిల్లలు ప్రియా గారు కలిపి ఈ విధంగా ఎంత బాగా అలంకరించంటే కడుపు నిండిపోయిందండి. ఫ్రెండ్స్, మీకు కూడా అదే ఫీల్ వస్తుంది కదా. పువ్వులతో, ముగ్గులతో, రంగవల్లులతో, చక్కగా నైవేద్యాలతో ఎంత బాగా అలంకారం చేశారు బాబా గారిని, కృష్ణయ్యని, గణపయ్యని అందరినీ కూడాను. చక్కగా ఇలాగా మంచి కేక్ అంటే ఇలా బయట తయారు చేసింది కదండి, ఇంట్లో వాటితోనే గోధుమ పిండి వాటితో తయారు చేసిన కేకు రమాదేవి గారు అని ఫ్రెండ్ తెచ్చారు. ఇక్కడికి ఎంతమంది వచ్చామో చూశారు కదా ఆశ్రమానికి. చక్కగా వైజాగ్ నుంచి ఐశ్వర్య గారు, రమాదేవి గారు, అనకాపల్లి నుంచి ఆశా గారు, విజయనగరం నుంచి నేను, అనురాధ గారు, ఇలాగా ఆగనంపూడి నుంచి అనిత గారు, ఇలా అందరం కూడా చక్కగా వచ్చామండి. ఆశ్రమం అనగానే సంతోషంగా గెంతులేసుకుంటూ వెళ్తాం, ఎందుకంటే అక్కడ పిల్లలందరినీ చక్కగా చూడొచ్చు కదా. అది కూడా మనకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొక్కలనే కాదు, ఇక్కడ పిల్లలు అన్ని వయసుల వాళ్ళు ఇక్కడ ఉంటారండి. ఆ పిల్లలు కూడా చూడడానికి పైన దేవుడికి అయితే చూసారండి. పైన రోజు వీళ్ళు రెగ్యులర్గా పూజ చేసుకుని పిల్లలందరూ ఇక్కడికి వచ్చి చక్కగా దండం పెట్టుకుంటారు. అక్కడ కూడా ఈ విధంగా మంచిగా అలంకారం చేశారు. ఇదంతా వాళ్ళ పూజ కదండి, ఎంత బాగుంది కదా చక్కగాను. అలాగే
నమ శివాయ శివాయ నమో ఓం నమ శివాయ శివాయ నమో.
ఓం నమ శివాయ శివాయ నమో. ఓం నమ శివాయ శివాయ నమో.
శివ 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 శివాయ నమో. హర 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 హరాయ నమో.
అలాగే బాబా గారి దగ్గర కొంతసేపు మేము భజన కార్యక్రమం చేశామండి. పిల్లలు చూశారు కదా చక్కగా మనకి పాడుతున్నది విజయనగరం నుంచి వచ్చిన అనురాధ గారు అండి. ఎంత బాగా పాట పాడుతుంటే చక్కగా పిల్లలందరూ కూడా లయబద్ధంగా మంచిగా నేర్చుకున్నారు. ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ ఇవన్నీ కూడా అన్నిట్లో కూడా ప్రావీణ్యం ఉందండి. వాళ్ళకి వాళ్ళని క్రియేటివిటీ కావచ్చు, సంగీతము, భజనలు అన్నీ కూడా చాలా బాగా ప్రియ బాంధవి గారు అయితే పిల్లలు అన్ని విషయాల్లో కూడా వాళ్ళు మంచిగా తయారు చేస్తున్నారనమాట. ఒక చదువే కాదు, ఇంకా అన్నీ నేర్చుకోవాలి, పిల్లలు అన్నీ తెలుసుకోవాలి, అన్ని రంగాల్లో ముందుకు రావాలని. పిల్లలు అయితే మాత్రం అందరూ స్కూల్స్కి, కొంతమంది కాలేజీలకి వెళ్ళిపోవడం వల్ల ఈ రోజైతే మేము ఎక్కువ మందిని కలవలేకపోయాము.
అది మాత్రం చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆదివారం పూట అయితే మాత్రం పిల్లలందరినీ కూడా చక్కగా మంచిగా కలవచ్చండి హ్యాపీగాను. పిల్లలు అన్ని రంగాల్లో అన్నాను కదండి, వీళ్ళకి స్టేట్ లెవెల్లో నేషనల్ లెవెల్లో కూడా చాలా చాలా అవార్డ్స్ వచ్చాయండి. ఇంక ఇది ఇలా ఉంటే ఇంక మనం ప్రత్యేకంగా ఇప్పుడు మనం టెర్రస్ గార్డెన్ చూడబోతున్నాము. గార్డెన్ చూడడం అంటే ఇంకా టెర్రస్ మీదకి వెళ్ళాల్సిందే కదా. చూసారు కదా పైకి వెళ్తే కూడా ఈ మెట్లు, అలంకారము, ముగ్గులు ఇవన్నీ కూడా ఎంత బాగా పెట్టుకున్నారో. చక్క సైడ్ చిన్న చిన్న డబ్బాలకు రంగులేసి వాటికి మంచి ముగ్గులు పెట్టి అని నేను ఇక్కడ చూస్తే ముందు స్టార్టింగ్లో పక్షులు ఉంటాయండి. ఎంత బాగున్నాయంటే అసలు నేను లాస్ట్ టైం అసలు చాలా ఎక్కువ ఉండేవి పక్షులు. ఇప్పుడు కూడా కొన్ని ఇదిగోండి ఈ విధంగా పెద్ద చూసారు ఎంత బాగుందో, పెద్ద తోకతోని. లోపలికి వెళ్దాం అక్క అంటే వద్దు, ఏమైనా ఇబ్బంది పడతాయేమో పక్షులు భయపడతాయేమో అనేసి అంటే లేదు లేదు ఏం కాదు, వాటికి డైలీ అలవాటే, విజిటర్స్ చాలా చక్కగా అవి ఎంజాయ్ చేస్తే మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు పదండి అన్నారు. ఇక్కడ పిల్లలకే కాదండి పక్షులకు కూడా మంచిగా ట్రైనింగ్ ఇచ్చారు ప్రియ బాంధవి గారు అయితే మాత్రం. లోపలికి వెళ్ళాక అనిపించింది అసలు ఆ భయం, నేను భయపడుతూ వెళ్ళాను లోపలికి, కానీ ఏం కాదు చక్కగా మనకు వస్తున్నాయి, ఇచ్చిన ఆహారాన్ని తింటున్నాయి, మంచి మంచి కిచకిచమైన పలుకులు అవన్నీ కూడా వినిపిస్తున్నాయి. ఎంత ఆనందంగా ఉంది చూసి ఇలా వాలిపోతున్నాయి మీద ఇవన్నీ. అసలు వాళ్ళకి అంటే ఏంటంటే మనుషులు వచ్చారు ఏదో చేస్తున్న భయం లేదు, ఎందుకంటే రోజు ఆవిడ వాటితో అలాగ మమేకం అయిపోతారనమాట. మమేకం అయిపోవడం వల్ల వాటికి ఆ ఫీల్ లేదు. మనుషులు వస్తే చక్కగా అవి మంచిగా ఎంజాయ్ చేస్తున్నాయి. నాకైతే చాలా చాలా ఆనందం అనిపించింది. అందరం కూడా వాటికి ఆహారం తినిపించడము, వాటిని ఎత్తుకోవడము అవన్నీ కూడా ముద్దు ముద్దుగా చేసామన్నమాట. ఈ పక్షులు కూడా ఈవిడ పిల్లలు, పక్షులు, ఆవులు, మొక్కలు ఇంక అన్నీ ఇది అదని అనకండి, ఎంత బాగా అసలు అనిపించింది నాకు ఈ ఆశ్రమానికి వస్తే. నా ఆనందానికి అవధులు లేవండి. ఇందులో పప్పు తెల్ల పావురు ఎంత ముద్దుగా ఉందంటే ఎత్తుకున్నా కూడా అది ఏమనలేదు, చాలా సరదాగా అనిపించింది. మా వారు చిలకలో తినిపిస్తున్నారు, నేను పావురుతో ఆడుకున్నాము. అసలు ఇంకా ఎక్కువసేపు ఉందామా అనిపించేసింది, కానీ ఏంటంటే మనకు టైం సరిపోదు కదా, ఇంకా మిగతా గార్డెన్ కూడా చూడాలి కదా. గార్డెన్లోకి వెళ్ళిపోదాం పదండి. గార్డెన్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ లెఫ్ట్లో అనురాధ గారు, నెక్స్ట్ ప్రియ బాంధవి గారు, నేను, నా పక్కన రెడ్ శారీ ఐశ్వర్య గారు. ఇంకా మంచిగా ఒకసారి గార్డెన్ చూసేద్దామని గార్డెన్లోకి బయలుదేరాం.
అసలు చాలా అంటే ఈ ఈ గార్డెన్ గురించి అవ్వచ్చు, ఇక్కడ ఒక ఆశ్రమం కూడా నడుపుతున్నారు మన ప్రియా గారు. ఈవిడ మన గార్డెన్ కూడా విజిట్ చేశారు, మంచిగా గార్డెన్ టూర్ చేశారు. అలాగే వీళ్ళ గార్డెన్ టూర్ మనం చేద్దామని వచ్చాము. గార్డెనే కాకుండా మేడం గారు చేసే సేవా కార్యక్రమాలు చాలా చాలా ఉన్నాయండి. ముఖ్యంగా మనం టెర్రస్ గార్డెన్ చూస్తూ మిగతా కార్యక్రమాల విషయాలను మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రియా గారు వారి గార్డెన్ మనకి పరిచయం చేస్తారు. ప్రియా గారు పరిచయం చేసుకుంటారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఆదిలక్ష్మి రావడం మన గార్డెన్కి చాలా లక్కీగా భావిస్తాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు బిజీ పర్సన్, నేనే బిజీ అనుకుంటే నాకంటే బిజీ అయిపోయింది అక్క. సో అందరు గార్డెన్స్ కూడా నిజంగా బాగా మంచిగా షూట్ చేసి మంచి ఇన్స్పైరింగ్గా ముందుకు వస్తూ చాలా గార్డెన్స్ని ముందుకు తెస్తూ చాలా మందికి ఇన్స్పైరింగ్గా నించున్నారనమాట. ఆదిలక్ష్మి అక్కకి thank you చెప్పుకుంటున్నాను. నిజంగా ఆమె మాటలు వింటా ఉంటే ఇంకా వినాలి వినాలి అనిపిస్తుంటది. ఏమక్క అంతే కదా?
అంతే అండి.
సో మనం గార్డెన్ విజిట్ చేస్తూ కొన్ని ముచ్చట్లు అయితే పెట్టేసుకుందాం
గార్డెన్తో పాటు ఆరాధన చిల్డ్రన్స్ హోమ్ అని హోమ్కి వచ్చామండి. కింద హోమ్ ఉంది, టెర్రస్ ఆశ్రమం, పైన టెర్రస్ గార్డెన్.
ఆశ్రమంకి.
ఆశ్రమం వివరాలు అవన్నీ కూడా మనం వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. అలాగే ఒకసారి మనకి బాగా ఇంట్రెస్ట్ ఏంటి, ముందు మొక్కలు చూసేయాలి, గార్డెన్ చూసేయాలి కదా, చూసేద్దాం.
మనం ఈరోజు భోజనం ఎక్కడ చేసామక్క?
ఆశ్రమంలో చక్కగా పిల్లలతో భోంచేసాం.
అందరితో పాటు.
ఈరోజు సత్యసాయిబాబా వారి జన్మదినం సందర్భంగా మనకి ప్రియా గారు ఇన్వైట్ చేశారు, వచ్చాము. చక్కగా స్వామివారిని దర్శించుకొని మంచి భోజనం చేసి గార్డెన్ కూడా చూడబోతున్నాం.
అక్క నేను మొన్న వీడియో చేశాను కదా, ఈ కట్టింగ్స్ పెట్టాను, ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చినాయో.
చాలా బాగుంది.
టవర్ గార్డెన్ అనమాట.
అవును కదా, మీ వీడియోలో చూసాము, అప్పుడు పెరిగిపోయినాయి చక్కగా.
పెరిగిపోయినాయి, చెక్క మొగ్గలు కూడా వచ్చేసినాయి, చూస్తున్నారా మొగ్గలు.
ఫ్రెండ్స్, ఇది 20 లీటర్ల బకెట్. దీనిలో ఎక్కువ మొక్కలు పెంచే విధానంలో ఇలా చేశారు. ఎలా చేశారు ఇది?
ఇదంతా లాస్ట్ ఇయర్ది, ఇదంతా గ్రీన్ వైర్, ఇదంతా కూడా ఫెన్సింగ్ వేసుకుంటాం కదా అది. చక్క 3 కర్రలు పాతుకున్నాను. ఇవి బియ్యం గోన్లక్క, మట్టి కంపోస్ట్ అన్నీ కలిపి నింపేసుకున్నాను. చక్క హోల్స్ పెట్టి బంతి కటింగ్స్, టమాటో కటింగ్స్, చామంతులు, ఇంకా కావాలంటే మనకి గోంగూర ఇటువంటివి పెట్టుకున్న టవర్ గార్డెన్లో మంచిగా ఎదుగుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది. టమాటో ప్లాంట్స్ కూడా చూసారు ఎంత హెల్దీగా వచ్చినాయో.
చాలా బాగుంది. వావ్, పూత కూడా స్టార్ట్ అయింది.
పూత కూడా స్టార్ట్ అయిపోతుంది.
పూత కూడా స్టార్ట్ అయింది.
చాలామందికి డౌట్ ఉంటుంది కటింగ్స్ పెడితే వస్తాయి అని చెప్పి, కానీ ఖచ్చితంగా వంకాయ మొక్కలు కూడా వస్తున్నాయి.
అవునా, చామంతి పెట్టారు, ఇంక రెడీ అవ్వాలి. ఇగో బంతి, టమాటో, ఇవి కొమ్మలతో పెట్టినవండి. ఇలాగ తక్కువ ప్లేస్లోనే ఎక్కువ మొక్కలు పెంచుకునే విధానంలో ఇది ఒకటి అనమాట. టవర్ గార్డెను, ఈ మోడల్ టవర్ గార్డెను. అసలు దీనికి ఖర్చు కూడా పెద్దగా లేదండి, ఇదంతా వేస్ట్ మెటీరియలే బకెట్లో పెట్టి చక్కగా ఈ విధంగా చేసుకున్నారు. దీనివల్ల ఎక్కువ రకాలు కూడా, ఎక్కువ టమాటా మొక్కలు కొంచెం ప్లేస్లో చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
పండించుకోవచ్చు.
మన వ్యూవర్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెంచుకునే విధానంలో ఇది ఒకటి, ట్రెల్లిస్ లాగా, లేదంటే ఇది టవర్ గార్డెన్, టవర్ గార్డెన్ పెట్టి ఎక్కడైనా పెట్టేవచ్చు.
టవర్ గార్డెన్ లాగా ఏ కార్నర్లోనైనా పెట్టుకోవచ్చు.
కొంచెం ఎండ తగిలితే మాత్రం సరిపోతుంది.
ఒక్క కుండీలోనే దగ్గర దగ్గర మనం 20 మొక్కల్లాగా పెట్టుకోవచ్చు.
వావ్, చూసారు కదా, ఇది మాత్రం చాలా బాగుంది. అంటే మన టెర్రస్ గార్డెన్ అంతా ఆ స్లాబ్ మీద అన్ని రకాలు పండించాలని కోరిక, ప్లేస్ సరిపోదు.
అన్ని రకాలు అంతే.
కానీ ఈ విధంగా అయితే మాత్రం చక్కగా పెంచవచ్చు.
ప్లేస్ సరిపోకపోవడం వల్లే ఇలాంటి ఐడియాస్ అన్నీ వస్తాయి.
కొమ్మలు <laughs> అంతే. ఇంకా గార్డెన్లోకి వెళ్దామా?
రండి అక్క.
ఈ గార్డెన్లోకి వెళ్ళే ముందు మన భగవంతుని దర్శించుకుందాం. గార్డెన్లోకి వెళ్ళే ముందు మనం ఇక్కడ మంచిగా ఒక పూజలు చేశారు. చక్కగా పిల్లలకి మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించడానికి చాలా చాలా చేశారు. అసలు ఈ రోజుల్లో కూడా ఇలాగా పసుపుతో ఇవన్నీ కూడా మనం అలంకారం చేసుకోవడం, కార్తీక మాసంలో ఇలా చేసుకోవడం, ఇవన్నీ అసలు ఏంటి ఇదంతా ప్రియ? అసలు మన చిన్నప్పుడు చేసేవాళ్ళం, మన అమ్మమ్మలు చేసేవాళ్ళు, ఇప్పటికే మీరు కొనసాగిస్తున్నారంటే.
అమ్మమ్మలు నానమ్మలు నాకు ఇవన్నీ ఇష్టం అక్క. చిన్నప్పటి నుంచి నేను ఫాలో అయ్యేదాన్ని అమ్మమ్మని కానీ నానమ్మని కానీ. అమ్మమ్మ నానమ్మ ఇద్దరు మంచిగా పూజలు చేసేవారు. కార్తీక మాసం అంటే ఇంక మరి అమ్మమ్మ అసలు చెప్పక్కర్లే, వాళ్ళ నుంచి నేర్చుకున్న సాంప్రదాయమే నేను నేర్చుకున్నాను, నా పిల్లలకి నేర్పిస్తున్నాను అనమాట.
ఓకే, చాలా బాగుంది.
కల్చర్ పాడవకూడదు మెయిన్.
పిల్లలు అంటే ఎవరు అనుకుంటున్నారు? ఆరాధన చిల్డ్రన్స్ హోమ్ ఆశ్రమం పిల్లలకండి. మన సంస్కృతి సాంప్రదాయాలు తప్పనిసరిగా తెలియాలి చదువుతో పాటు అనేసి వారి ఉద్దేశం. అందుకు పిల్లలు పిల్లలు అన్నారంటే ఇక్కడ వాళ్ళ ఏంటంటే ఆశ్రమం పిల్లలు వారి పిల్లలే, ఇంకా మన పిల్లలు మన పిల్లలే, ఇంకా మనందరి పిల్లలు, అది వారి ఉద్దేశం పిల్లలు అంటే అదండి.
అంతే.
చాలా చక్కగా రోజు కార్తీక మాసం అంతా ఇలా పూజలు చేస్తుంటారట పిల్లలు చక్కగాను. చాలా బాగుంది కదా. ఇంకా నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇదంతా ఇది వాటర్ తో కూడా ఇది ఒక ఫౌంటైన్ లా తయారు చేశారు. ఇప్పుడు కార్తీక మాసంలో ఈ విధంగా యూజ్ చేస్తున్నారు ఈ ప్లేస్ ని.
మనం దీపాలు కూడా ఇక్కడే వదిలేసుకుంటాం అక్క,
ఓ అంటే ఒక కోనేరు లాగా.
కోనేరులాగా వదిలేసుకుంటాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ మన గణపతి చూద్దారండి. చూస్తే గర్భగుడిలోని మన గుడిలో గణపతిని చూస్తాం కదా, అలా ఉందన్నమాట. ఏదో పార్క్ లో అందానికి పెట్టుకున్న గణపతిలా అనిపించలేదు నాకైతే మాత్రం. చాలా బాగుంది. పిల్లలు కూడా చూడండి ఎంత బాగా అలంకారం చేశారు. ఇదంతా పువ్వులతో డెకరేషన్ స్వామివారి ముందు. ఇదంతా చుట్టూ పూల మొక్కలు, ప్రహరీ అంతా కూడా పూల కుండీలు. ఇందులో కొంచెం లోటస్ పాండ్ లాగా తయారు చేసి దీనిలో లక్ష్మీ కమలాలు వేశారు ఇక్కడ. ఇది చాలా బాగుంది. ఇది ఎక్కడ సంపాదించారో కానీ చాలా బాగుంది.
అది చేయించుకున్నాను అక్క, అలాగా ఆ సెట్ అలా చేయించుకున్నాను.
చేయించుకున్నారు. ఒకే కుండీలో ఎన్ని రకాల చామంతులు ఉన్నాయో చూడండి. ఆ చామంతులా లేకపోతే ఏంటా, జినియా చామంతులా జినియా కూడా మీరు కామెంట్ పెట్టండి. దాన్ని ఏమంటారో ఒక్కొక్కరు ఒక పేరుతో పిలుస్తుంటారు కదా. జినియా ఫ్లవర్స్ చాలా చక్కగా ఉన్నాయి. ఎక్కువ కలర్స్ ఒకే కుండీలో ఉన్నాయి చూడండి.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చక్కగా పక్షుల అరుపులు భలే ఉన్నాయి కదండి కిలకిలమని. అలాగే ఇక్కడ అనురాధ అక్క విజయనగరం నుంచి మేము ఇద్దరం వచ్చాం కదా, ఇక్కడ కృష్ణయ్యని చూస్తూ తెగ మురిసిపోతున్నాం అనమాట. మా ఇద్దరికి కూడా కృష్ణయ్య అంటే చాలా ఇష్టం. చక్కగా అలంకారం చేసి ఈ విధంగా ఇక్కడైతే డెకరేట్ చేసుకున్నారు. కృష్ణయ్య ఎక్కడుంటే అక్కడ అందమేనబ్బా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ ఆశ్రమానికి చక్కగా అందరం కలిసి వచ్చాం కదా. చూసారు మీరు ఫస్ట్ స్టార్టింగ్ లో చూసారు అందరం కూడాను. ఇప్పుడు ఒక్కొక్కరుగా పరిచయం చేసుకుందాం. ఇక్కడ మన ఐశ్వర్య గారు, నేచర్స్ గార్డెన్ అడ్మిన్ ఐశ్వర్య గారు గత 5 సంవత్సరాలుగా మనకి చక్కగా మంచిగా సర్వీస్ చేస్తూ, మంచి మంచి మొక్కలు తెప్పిస్తూ, గార్డెనర్స్ అందరిని ఉత్సాహంగా నడిపిస్తూ, ఒక గార్డెన్ గ్రూప్ ని సమర్థవంతంగా నడిపించడమే కాకుండా ఇతర ఎన్జిఓస్ తో పనిచేస్తూ చాలా కార్యక్రమాలు చేశారండి.
హాయ్ అక్క, హాయ్ అండి.
వారితో ఈ రోజు మేము కలిసి ఆశ్రమాన్ని విజిట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.
నేనే కాదు, మీ అందరూ కలిపి మనందరం కలిపి చేస్తేనే జరుగుతుంది కదండి సర్వీస్ అనేది.
ఓకే, మాకు మాత్రం ఇన్స్పిరేషన్ మీరు. మీ ద్వారా నేను కూడా గ్రూప్ను పెట్టుకోవడం సరదా చాలా హ్యాపీగా అనిపించింది.
అయ్యో thank you.
ఇప్పుడు తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెంచుకోవాలి కదా మన టెర్రస్ గార్డెన్ లో, దాని గురించి మేడం గారు చెప్తారు.
ఇది ప్రియాకి లాస్ట్ ఇయర్ వాళ్ళ పిల్లలు ఇచ్చారని నేను అప్పుడు ఒకసారి వీడియోలో చూశాను.
ఓకే,
ఇందులో అంటే ఎంత తక్కువ ప్లేస్లో చిన్న పాటలో అంటే దగ్గర దగ్గర ఎంత ఒక 4 2 ఒక అడుగు ఉంటుందేమండి, ఒక అడుగు ప్లేస్లో ఎంత చక్కగా అరేంజ్ చేసుకున్నారో పిల్లలు చూడండి.
ఇన్ని మొక్కలు పట్టాయంటే ఇలా తక్కువ ప్లేస్ లో ఇలాంటి స్టాండ్స్ ఉపయోగించుకుంటే మనం మంచిగా పెట్టుకోగలం.
ఇదంతా ఆర్నమెంటల్స్. బాల్కనీ గార్డెనింగ్ వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది. దీంట్లో ఆకుకూరలు అవి బాగా పెట్టుకోవచ్చు.
అవును,
ఇది ఒకటి చూసారా ఎంత బాగుందో, అలోవెరాలో డబుల్ కలర్ చుక్క వచ్చింది దీని మీద.
ఎన్ని డబుల్ అంటే ఇది టైగర్ కూడా ఇది అంటారమ్మా, దీని చొక్క వస్తుంది.
ఇది ఇండోర్ కూడానండి, ఆక్సిజన్ ప్లాంట్ ఇండోర్లో కూడా పెట్టుకోవచ్చు ఇది బాగా.
ఓకే ఓకే,
ఇది చూడండి,
చాలా బాగుంది. ఇక్కడ చక్క చక్క క్రియేటివిటీగా చేసుకున్న బొమ్మలు అవి.
మీకు కూడా చూపిస్తాను. సక్లెంట్ ఎంత చక్కగా ఎదిగిందో చూడండి.
అది మొక్కే ఫ్లవర్ లా ఉంది, ఫ్లవరే మొక్కలా ఉంది, అర్థం అవడం లేదు. ఇది
విష్ణుకమల లేదంటే కృష్ణకమలం ఇది.
పేర్లు తెలీదు ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయరా.
ఈ పెయింటింగ్ అంత ఇది ఓన్గా పిల్లలే, హోమ్లో పిల్లలే వాళ్ళే వెల్డింగ్ చేసి వాళ్ళు ఓన్గా తయారు చేశారు.
అబ్బా,
అంటే వాళ్ళు చేసేటప్పుడు నేను కూడా చూశాను అనమాట, వీడియోలో అది చూశాను.
ఓకే ఓకే, మంచి క్రియేటివిటీగా బాగా చేశారు.
చాలా బాగుంది కదండి ప్లేస్ అంతా.
ఒక గోడకు పెట్టేశారు చక్కగాను, కొంచెం ఎండ తగిలే దగ్గర చక్కగా పెరుగుతున్నాయి. తక్కువ ప్లేస్ లో ఎక్కువ రకాలు చక్కగా పండించుకోవచ్చు. ఇక్కడైతే మాత్రం ఆర్నమెంటల్ ప్లాంట్స్ పెట్టారు. అలాగే ఆకుకూరలు పెట్టుకోవచ్చు, చిన్న చిన్న కూరగాయల మొక్కలు, కొత్తిమీర అలాంటివి కూడా పెట్టుకోవచ్చు.
ఆకుకూరలు పెట్టుకోవచ్చు,
లేదండి మాకు ఆక్సిజన్ ప్లాంట్సే కావాలి, మాకు ఇక్కడ ఒక ఆక్సిజన్ జోన్ కావాలనుకుంటే ఇలాంటి మొక్కలన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు.
ఇండోర్స్ కూడా ఈ ప్లేస్లో బాగా సూట్ అవుతాయండి ఇలాంటి కార్నర్స్.
ఇండోరు చిన్న చిన్న ప్లాంట్స్, సైక్లెంట్స్ అన్ని కూడా పెట్టుకోవచ్చు. ఇలాంటివన్నీ ఎంత బాగున్నాయో
ఇది నా ఫేవరెట్ పీచ్ కలర్ అండి, ఎంత బాగుందో. ఏంటో చెప్పుకోండి.
మేడం గారికి ఇష్టమైంది.
ఇది మిరప మందారంలో రెడ్ ఉంటుంది, ఎక్కువ రెడ్డే చూస్తాం, ఈ కలర్ చాలా తక్కువ మనం చూసేది.
రెడ్ చూస్తాం, లైట్ బేబీ పింక్ లా ఉంది
ఈ ఫ్లవర్కి ఈ చివరి చూడండి, ఒక బుడ్డి కిరీటంలో ఎంత అందంగా వచ్చింది అది.
డిజైన్. భలే చూస్తారండి మీరు. ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఇప్పటి వరకు పక్షుల్ని చక్కగా గార్డెన్ బయట చూసాం, ఇప్పుడు లోపలికి వచ్చాము. చాలా మంచి ప్రపంచం ఉంది. మా వారు నేనైతే హ్యాపీ హ్యాపీగా గార్డెన్ అంతా కూడా చూద్దాం అనుకుంటున్నాం. మొక్కలన్నీ కూడాను, ఇదంతా కూడా ACH gardening Priya గారి గార్డెన్. ఎప్పటి నుంచో ఛానల్ నుంచి చూడాలనేది నా కోరిక. ఇదేంటంటే ఇదేదో మళ్ళీ ఉంది చూడండి ఇక్కడ. ఇది ఏం మళ్ళీ అన్నారు? ఇది శ్రీలంక మల్లి అటండి.
శ్రీలంక మల్లె.
చూడండి ఎంత బాగుందో. ఏమంటే శ్రీలంక మల్లి అటండి. అసలు ఇదొకటి ఉందని ఇక్కడికి వచ్చాక మంచి విషయం తెలిసింది మనకి.
చాలా బాగుంది. బాగుంది.
ఇదంతా కూడా సన్నజాజులు పందిర్లకి. ఇక్కడ చూడండి, ఇక్కడ పందిరికి కూడా ఈ విధంగా ఉపయోగించుకున్నారు. ఇక్కడ 8 పొటాటోస్ ఉన్నాయి.
ఆనబా.
ఇదంతా ఆనబ. ఈ ఆనబ చక్కగా 100 రూపీస్ టబ్బులో పెట్టారు. ఇక్కడ చూడండి టమాటో ఎంత బాగుందో. టమాటో, చెర్రీ టమాటో అండి, చాలా బాగుంది. చక్క చిన్న చిన్న టమాటోలు. మందార ప్రేమ్ చక్క సెట్ చేసుకోవడం వల్ల పైకి క్రేపర్స్ అన్ని పైకి వెళ్తున్నాయి, కింద మామూలు అన్నీ కింద ఈ విధంగా హ్యాపీ హ్యాపీగా ఉన్నాయి. లైన్లు కూడా చూశారు కదా చక్కగాను, రెండు వైపులు మనం వర్క్ చేసుకోవడానికి ఇలాగా సెట్ చేశారు. అలాగే కింద స్టాండ్స్ కూడా పీవీసీ స్టాండ్లు అండి.
ఇది చిక్కుడు బరబటం. ఇది బరబాటి చిక్కుడేనా?
బర్బాటి,
అదే బాగానే వచ్చింది.
గ్రీన్ లాంగ్ బీన్స్ అంటారు, బర్బాటి అంటారు, అన్నీ ఇదే.
గ్రీన్ లాంగ్ బీన్స్.
ఇది పింక్ నందివర్ధనం అంటారు అనమాట. బేబీ కలర్లో వస్తుంది, బయట చుక్కోటి వస్తుంది మధ్యలో. ఇది చాలా చాలా బాగుంటుంది.
ఇది ఏ మందారం? ఇది ముద్ద మందారం లేకపోతే మా అమ్మ ఏంటి?
ముద్ద మందార స్టాండ్స్ చూడండి ఎలా చేశారు.
ముద్దమందారం.
మనం కూడా ఇలా చేయించుకుంటే బెటర్ ఏమో.
పీవీసీ స్టాండ్స్ బాగా
పీవీసీ స్టాండ్స్ చూపించండి ఇలాగా.
చాలా బాగున్నాయి, చాలా బాగుంటుంది.
అంటే ఇది చేసుకోవడం వల్ల మనకేంటంటే చక్కగా తుప్పు రాదు, హ్యాపీగా ఉంటుంది.
అరేంజ్మెంట్ బాగుంటుంది, తుప్పురాదు.
అలాగే ఈ లైన్ ఒకటి చూసారు కదా, మళ్ళీ ఇక్కడ ఇంకో లైన్ పెట్టారు, చూద్దాం పదండి. ఇవన్నీ చక్క పూల మొక్కలు లైన్ అండి.
ఇదేంటమ్మా? ఇది ఏ మొక్క? ఇది
ఇది వెరిగేటెడ్ జామ.
పెరిగేది జామ.
వెరిగేటెడ్ జామ వస్తుంటాయా?
ఇంకా ఇప్పుడే పూత వచ్చింది కానీ కాయ ఇప్పటి వరకు రాలే.
ఎంత ఎంత సైజు వస్తుంది జామ?
రాలేదు ఇప్పటి వరకు.
ఓకే చూడండి, ఇది వెరిగేటెడ్ జామ అట. చక్కగా చిన్న చిన్న ఆకులతో భలే ఉంది కదా. ఇది ఒక లైన్ ఇలా ఏర్పాటు చేసుకున్న ప్రతి చోట కూడా చక్కగా పీవీసీ స్టాండ్లు, నీట్గా లైన్స్, చక్కని ఆ మొక్కలు కూడా ఆర్డర్లో ఉన్నాయి.
ఈ వంగ, ఇదే వంగమ్మ బాగుంది, ఇది చాలా బాగుంది.
బ్లాక్ బ్యూటీ వంకాయ.
బ్లాక్ బూటీ.
బ్లాక్ బ్యూటీ ఫుల్ చాలా పోషకాలు ఉంటాయి దీనిలో, ఎంత ఫుల్ బ్లాక్గా ఉన్నది మాత్రం. అలాగే ఈ లైన్స్లో వావ్, ఇక్కడ చూడండి బటర్నట్ స్క్వాష్.
బటర్నట్ స్క్వాష్ అంటే అలాగే ఉంటుందా?
ఇది ఇంకా కొంచెం పండితే ఇంకొంచెం ముదురు రంగు వస్తుంది. చిన్న లేతకాయ అనమాట ఇది.
పెరుగుతుందా ఇంకా సైజు?
ఇంకొంచెం పెరుగుద్ది, ఇంకొంచెం పెరుగుద్ది. ఈ లైన్ కూడా చూసాం కదండి, ఎంత మంచిగా ఉందో, హ్యాపీగా బాగుంది కదా.
ఇది చెర్రీ టమాటానమ్మా, మామూలు టమాటా?
సరే.
ఇప్పుడు సీజన్ కదా టమాటోస్కి, మరి ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ బీర పందిరి ఇలా ఎల్లించారు. ఇక్కడ చూడండి బీరకాయ ఉంది ఇక్కడ చక్కగా.
బీరకాయ విత్తనాలు,
వావ్, ఇక్కడ చూడండి, ఇవి
వంకాయ,
వెంగేరి వంగ ఇది అంటారు దీనికి.
వెంగేరి వంకాయ.
వెంగేరి ఏనా? వెంగేరి.
వెంగేరి వంగ,
ఎంత బాబా ఎంత పొడవుంది చూడండి, దీని విత్తనం కోసం ఉంచినట్టున్నారు. చాలా బాగున్నాయి. ఇది ఒక కొత్త వెరైటీ ఉందండి వీళ్ళ గార్డెన్లో. ఇదేమో ముసుగు వంకాయ, ఇది కూడా సీడ్ కోసం ఉంచారు.
ముసుగు వంకాయ, ఇది
ఇక్కడ ఈ లైన్ మొత్తం పూల మొక్కలు. అంటే ఇక్కడ గార్డెన్లో ఎలా ఉన్నాయంటే పూల మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు, తీగ జాతులు mixing one by one one by one పెడుతూ చాలా చక్కగా చాలా చాలా బాగున్నాయి.
కూరగా అన్నీ కలిపి
ఇప్పుడు ఈ మొత్తం ఈ బిట్ అంతా చూసాం కదా, పైన హ్యాంగింగ్స్ చూడండి, మధ్య మధ్యలో ఇలాగా హ్యాంగింగ్స్,
బీరపాదులు.
మంచి హ్యాంగింగ్స్. వాటికి ఇలా బాటిల్స్ అన్నింటి కూడా పిల్లలు చక్కగా మన ఆశ్రమం పిల్లలు మంచిగా పెయింట్లు కూడా వేశారు.
ఓ ఇది దోసకాయ చూడు, దోసకాయ ఏంటమ్మా ఎలాగొచ్చింది?
పాదులన్నీ దోసకాయ, ఇది గ్రీన్ దోశ, గ్రీన్ దోశ
దోస పొడవు పెరుగుతుంది, ఇలా సైజు వస్తుందా?
ఇంత అలా ఇలా పెరుగుతుంది కానీ లాంగ్ అవ్వదు.
లాంగ్ అవుతుంది కానీ లావుగా అవుతుంది. బీరలు చక్కగా పిందెలతో ఉంది రెడీగా.
ఎయిర్ పొటాటో కూడా వచ్చాయి కానీ
ఎయిర్ పొటాటోస్ ఉన్నాయి. హార్వెస్ట్ చేశారా ఎయిర్ పొటాటోస్?
ఆల్రెడీ ముందు చేసాము. ఇది మళ్ళీ అంటే మళ్ళీ కొత్తది.
చేశారా ముందు? అలాగే ఇక్కడ చూడండి పిట్టగోడ మీద ఏమండి, మన పిట్టగోడ మీద పడిపోతాయి, గాలి వాన వద్దు అంటూ చక్క ప్రియ గారు అయితే మంచిగా చాలా చక్కగా, అంటే ఈ సైజు ఈ వెయిట్ ఉంటే పడవేమో అనుకుంటున్నాను.
గాలికి అంటారు. బాగానే ఉన్నాయి, బరువు పెట్టారు, పర్లేదు.
మొత్తం చుట్టూరునండి పిట్టగోడ చుట్టూరు మీరు మా బ్యాక్గ్రౌండ్ గమనిస్తూ ఉంటే ఇలాగే ఉంటాయి అన్నమాట పార్ట్స్ అన్నీ కూడా.
ఫ్లవర్స్ వస్తే ఇంకా బాగుంటుంది.
చాలా ఫ్లవర్స్, ఇంకా అన్ని చామంతులు పెట్టారు.
అది వస్తుంది.
ఫ్లవర్స్ వస్తే ఎక్సలెంట్గా ఫ్లవర్ షో లాగా ఉంటుంది.
ఇదేంటమ్మా ఇది? నా కమలానా నారింజ? ఇదేంటిది?
నిమ్మకాయ.
నిమ్మకాయ, నిమ్మ గది.
నిమ్మ అవునా?
గజనిమ్మ అంటారు కదా.
అవునా, చాలా బాగా వస్తుంది. ఇంకా పెరుగుతాయి అయితే చూడండి ఎంత బాగున్నాయో.
చాలా కాయలు ఉన్నాయి.
చాలాసార్లు హార్వెస్ట్ కూడా చేస్తాం.
ఓ
బాగుంది, బాగానే వచ్చింది.
ఇదంతా సోలారు, పిల్లలకు వేడి నీళ్ళు ఉండాలి కదండి.
వేడి నీళ్ళకి.
చక్కగా మన ఆశ్రమం మన పిల్లలకి వేడి నీళ్ళకి. అటువైపు కూడా మొక్కలు ఉన్నాయి, ప్రహరీ అంతా కూడా కుండీలు ఉన్నాయి. మధ్య మధ్యలో మంచిగా ఆకుకూరలు, తులసి, పూల మొక్కలు. ఇది గరుడవర్ధనం, గరుడవర్ధనం, సిలోని బచ్చలి.
ఇదేంటమ్మా ఇది పువ్వు అంటారు? గరుడు వర్ధన. ఎంత పెద్దగా ఉంటాయా?
ఇంక ఇది అదేం లేదండి, ఇది పాలకూరేనా?
ఇది పాలకూర
ఎంత పెద్ద ఆకులు వచ్చిందో బాబోయ్, చాలా పెద్ద ఆకులు వచ్చింది.
చాలా బాగుంది.
ఆశ్రమంలో పిల్లలకి మంచి మంచి ఆర్గానిక్ ఫుడ్ పెట్టొచ్చండి చక్కగాను. స్టార్ బెండ, ఈ లిల్లీ చూసారా, గోల్డెన్ లిల్లీ అంటాము, ఎల్లో లిల్లీ అంటాము, గోల్డెన్ లిల్లీ అంటాము, ఎల్లో లిల్లీ అంటాం కదా ఇది.
ఇది టమాటా మామూలు ఈ టమాటా, దేశవాళీ టమాటా,
అలాగే ఇక్కడ టమాటా చూడండి, మంచి వెరైటీ ఇది ఉంది ఇక్కడ, దేశవాళీ వెరైటీ.
దేశవాళీ టమాటా.
సో గుమ్మడికాయ మోడల్లో భలే క్యూట్గా ముద్దుగా ఉంటుంది కదా. ఇదంతా ఇక్కడ పెద్ద పెద్ద మొక్కలు, పళ్ళ మొక్కలు పెట్టారు. అలాగే ఇక్కడంతా కూడా ఇక్కడ కొన్ని వెరైటీస్ ఉన్నాయి. అలాగే బ్యాక్గ్రౌండ్ అంతా మీరు కుండీల నిండా, మొత్తం గోడ నిండా కుండీలే చక్కగాను. ఈ పూలు ఏంటో చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వీటి పేరు కూడా
ఈ పువ్వులు అంటే గన్నేరు పువ్వుల్లో ఉన్నాయి.
గన్నేరు ఫ్యామిలీయే, కానీ ఇంకేమంటారో తెలీదు. దీనికి ఎల్లోలోని మళ్ళీ రెడ్, చక్కగా రెడ్ కలర్ లోపల వచ్చిందనమాట.
కాంబినేషన్ బాగుంది.
కాంబినేషన్ చాలా బాగుంది. కరివేపాకు, ఇక్కడ చిన్న చిన్న డబ్బాలో మల్లె చెట్లు చూడండి ఎంత బాగా పెట్టారు, పూస్తున్నాయి కదా చక్క మల్లెపూలు. ఇక్కడ చిన్న చిన్న కొమ్మలు పెట్టారండి, డబ్బాలు కట్ చేసి మంచిగా చాలా బాగుంది. అలాగే ఇంకా మిగతా అన్నీ కూడా చూసేద్దాం. అలాగే ఇదంతా కూడా శంఖ పూలు, వైట్ శంఖం, బ్లూ శంఖం, టమాటోస్ చాలా బాగా ఆర్గనైజ్ చేస్తారండి.
ఇది స్టార్
అసలు ప్రియా గారు ఎలా పనిచేస్తున్నారో, ఒక పక్క ఆశ్రమం ఎలా చూస్తున్నారు, ఎంత గార్డెనింగ్ ఎలా చేస్తున్నారు, స్కూల్ కూడా రన్ చేస్తున్నారు చక్కగాను మంచిగా. అసలు ఎంత సర్వీస్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. తన ఇంటిని చూసుకోవాలి, ఆశ్రమాన్ని పిల్లలందరినీ చూసుకోవాలి, ఎంత శ్రమని పిల్లలకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చాలి, వాళ్ళ స్కూల్స్, ఆవిడ కూడా టీచరు, ఎంత బాగా చక్కగా. ఇక్కడ స్టార్ ఫ్రూట్ కూడా ఉందండి. స్టార్ ఫ్రూట్ ఏంటంటే చక్కగా చిన్న మొక్కకే కాయలు వచ్చేస్తాయి. ఇదిగోండి ఇలా అనమాట. పిల్లలు ఎప్పుడు పండితే అప్పుడు కోసుకొని తింటూ ఉంటారట చక్కగాను. అలాగే ఇదంతా కూడా సీతాఫలం, ఇక్కడ రాఖీ ఫ్లవర్స్, ఇక్కడ నల్లేరు కూడా పెంచుతున్నారండి. మంచి మెడిసినల్ ప్లాంట్ కదా నల్లేరు. ఇది వాక్కాయ.
వాక్కాయ,
వాక్కాయ అయితే మా గార్డెన్లో కూడా చూసారు మీరు, దీని చక్కగా ఆవకాయ పెట్టుకున్నాం మేము. ఓకే అండి, ఇది ఒకటి చూడండి చక్కగా ప్రతి ప్రహరీ మీద పిట్టగోడ మీద పూల కుండీలు.
ఇగో రాఖీ పువ్వు,
వావ్, రాఖీ చూడండి ఎంత బాగుందో, రెడ్ రాఖీ, రెడ్ రాఖీ అనమాట, చాలా బాగుంది.
ఇది వేరే కలర్, రెడ్ రాఖీ.
అలాగే ఇది కాయిన్ ప్లాంట్, నీటిలో కూడా పెరిగే మొక్క చూద్దాం. ఇది మట్టిలో కూడా పెరుగుతుంది, చక్కగా నీటిలో కూడా పెరుగుద్దండి. ఇది చాలా సరస్వతి ప్లాంట్ అనుకుంటున్నారు కానీ అస్సలు కాదు, ఇది కాయిన్ ప్లాంట్ అంటారు. ఇది అందానికి పెంచుకోవడం వరకే అనమాట. చైనా మనీ ప్లాంట్ అని ఏంటంటే చెప్తారు కానీ మొత్తం షోగా పెంచుకోవడం తప్ప దీన్ని వాడకూడదండి, తినడానికి కాదు. ఇవన్నీ కూడా చక్క రకరకాల గులాబీలు అన్నీ ప్రూనింగ్ చేసేసారండి. కొన్ని ఇదిగో ఇలా పువ్వులతో ఉన్నాయి, కొన్ని ప్రూనింగ్ చేస్తున్నాయి. అంటే మొక్కలు మన పువ్వులు అయిపోగానే ప్రూనింగ్ చేస్తాం కదా మొక్కలకి, చక్కగా ఈ విధంగా ప్రూనింగ్ చేసేస్తారనమాట. ఇది గోల్డెన్ నందివర్ధనం. మా వారు అయితే చక్కగా ప్రతి మొక్కని ఎంత బాగా అబ్జర్వ్ చేస్తున్నారంటే, నేనైతే గబగబా చెప్పుకుంటూ వచ్చేస్తున్నాను కానీ చక్కగా అబ్జర్వ్ చేస్తున్నారు. ఓకే అండి, ఇక్కడ
పాలు తినేది కాదు ఇది, తినే రనపాలు కాదు, మామూలుగా పుల్లు గట్లకి పెడతారు. ఈ ఫ్లవర్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి చూడండి,
కానీ ఈ పిట్టగోడ అంతా కూడా చూడండి, ఆ చివరి నుంచి చివరి వరకు కూడాను పిట్టగోడ అంతా కూడా చుట్టూ మేడ చుట్టూ కూడా ఫుల్గా గోడకి ఇంచి ప్లేస్ కూడా ఖాళీ లేకుండా చాలా బాగా పెట్టుకున్నారండి. ప్రతిదీ సీజనల్ పూల మొక్కలు అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏంటి బంతి చామంతి కదా, బంతి చామంతి పెట్టారు. ఇది బోన్సా, ఇవన్నీ కూడా ఇదిగోండి కారపు బంతి. అది మా చిన్నప్పుడు చూసాం, అసలు ఇప్పుడు ఈ బంతి లేనే లేదండి. ఇప్పుడు ఏవేవో రకాలు వచ్చేసాయి. ఇది చూసారు ఎంత బాగుందో కారపు బంతి. ఇవన్నీ చక్కగా నిమ్మ మొక్క అనుకుంటా. సో స్వీట్ లెమన్ చక్క ప్రూనింగ్ చేశారు. కొత్త కొత్తగా చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి. ఇలా మొక్కలకు మాత్రం ఎప్పటికప్పుడు ప్రూనింగ్ ఉండాలండి.
కాయలు కూడా.
ఉంటేనే మంచి కొత్తగా మళ్ళీ వాటి చిగురులు రావడము, కొత్తగా క్రాప్ రావడానికి ఆస్కారం. ఏంటంటే పాత మొక్కలు, పాత ఆకులు, కొమ్మలు అన్నీ మనం ఇలా ప్రూనింగ్ చేయాలన్నమాట. చూడండి ఏ విధంగా ప్రూనింగ్ చేశారు, ఈ విధంగా చేయాలి. చేస్తేనే మంచిగా మనకి నెక్స్ట్ క్రాప్ వస్తుంది.
ఈ వంగన కూడా ప్రూనింగ్ చేశారమ్మా.
వంగ మొక్క కూడా ప్రూనింగ్ చేశారు. ముదురు మొక్కలను తీసేస్తుంటే మళ్ళీ కొత్తగా వస్తాయి. ఇప్పుడు ఏంటంటే మన గార్డెన్లో ఏంటంటే ఎక్కువగా ప్రూనింగ్ చేసిన ఉన్నాయన్నమాట. ప్రూనింగ్ చేస్తేనే నెక్స్ట్కి మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత మంచిగా ఫుల్ గ్రీనరీ అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇది చూసారా ఈ కరివేపాకుని? ఎప్పుడు మన కరివేపాకుని చూస్తుంటాం కదా, ఇది బ్రెజిలియన్ కరివేపాకు అంట. చిన్న చిన్న ఆకులతో ఎంత ముద్దుగా క్యూట్గా ఉందో, చక్క భలే ఉంది కదా. కొంచెం రెండు ఆకులు వేస్తే చాలండి, ఇది మంచిగా స్మెల్ వచ్చేస్తుంది. అసలు దాన్ని ముట్టుకుని దగ్గరికి వెళ్ళేసరికి స్మెల్ స్టార్ట్ అయిపోతుంది. బ్రెజిలియన్ కరివేపాకు అంట. ఇది నేను ట్రై చేయాలి. ఇదేమో చక్క జుకినీ అనమాట, పక్కనే జుకినీ కూడా ఉంది. ఈ కరివేపాకు మాత్రం ఎక్కడైనా దొరికితే మాత్రం నేను పెంచాలనుకుంటే చాలా క్యూట్గా ముద్దుగా చాలా చాలా బాగుంది. ఇక్కడ మన ప్రియగారి గార్డెన్లో మన గార్డెన్లో లేని మొక్కలు, కొన్ని కొత్త రకం మొక్కలు నేనైతే చాలా చూసి నేర్చుకున్నాను. అలాగే మీకు కూడా ఇందులో మొక్కలు ఏవేవి నచ్చాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ విత్తనాల కోసం ఉంచినట్టున్నారు ఈ తోటకూర అంతాను. ఇది చూడండి మందారాలు ఎంత బాగున్నాయో, గంధం కలరు ఆరెంజ్ కలిపి మిక్సింగ్లా ఉంది, మధ్యలో బొట్టు పెట్టినట్టు డిజైన్ కూడాను. ఈ చూస్తే భలే సరదా వేస్తుంటుందండి. ఇక్కడ దీనికి అంతా కూడా చక్కగా హ్యాంగింగ్ పాట్స్ పెట్టారనమాట ఇలాగా. ఇవి అంటే ఇది ఈ మోడల్ ఎలా ఉంటుందంటే అపార్ట్మెంట్స్కి వాటికి ఇలా పెంచుకోవచ్చు అన్నట్టుగా చాలా సరదాగా అనిపిస్తుంటుంది. ఇక్కడ ఒక మంచి గ్రీనరీ తయారైపోయింది ఆ పార్ట్స్ అలా వాడడం వలన. ఈ క్రోటన్ ప్లాంట్స్ ఇవన్నీ. ఎలా ఉంది ఫ్రెండ్స్ ప్రియా గారి గార్డెన్? చాలా బాగుంది కదా. ఎక్కువ రకాలు నాకు చాలా రకాలు తెలుసుకున్నాను ఇక్కడికి వచ్చిన తర్వాత. అలాగే ఇది స్టెప్ స్టాండ్. స్టెప్ స్టాండ్లోని ఇలాగా అడీనియమ్స్ అన్ని ఇక్కడ సెట్ చేసుకున్నారు.
బాగా చేశారు.
దాన్ని ఒక్కొక్కటి అడీనియం అయితే చాలా ఎక్కువ ఏజే ఉంటుంది. అంత దుంప వచ్చింది అంటే చాలా ఎక్కువ ఏజ్ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదండి గార్డెన్ అంతా కూడా ఓవరాల్ గార్డెన్ ఈ విధంగా ఉందన్నమాట. టెర్రస్ మొత్తం చక్కగాను అన్ని రకాల మొక్కలతోని చక్కగా బాగుంది. ఇక్కడ ఈ విధంగా అలంకారం చేసుకున్నారు. ఇటు సైడ్ అంతా కూడాను చాలా బాగుంది కదా రంగవల్లులు ముగ్గులతోని. అలాగే ఇటు సైడ్ అంతా కృష్ణయ్య, వినాయకుడు, ఇటు సైడ్ పక్షులు, మళ్ళీ ఇక్కడ చక్కగా గోడకి తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు.
నాకైతే ప్రియా గారు చాలా మంచి మంచి గార్డెన్ చూపించడమే కాకుండా ఈ ఎల్లో కలర్ నాకు ఇష్టమైన ఎల్లో కలర్, అక్క మీకు ఏ మొక్క కావాలో సెలెక్ట్ చేసుకుని అంటే మనకు నచ్చిన మొక్కలు ఇచ్చి పంపించడం అంటే <laughs> మనం ఏంటంటే ఆటోమేటిక్గా ఏదో ఉంటే ఇది పట్టుకొని ఇస్తాను, అలా కాకుండా మీకు ఏది నచ్చితే అది ఇస్తాను అన్నారు.
అదొక సరదా అంతే.
నాకు ఎల్లో నచ్చింది, నాకు నచ్చిన మొక్క ఇచ్చారు.
వీళ్ళది సోలార్ సిస్టమ్ ప్లాన్ బాగుంది చూసారా,
మ్యాచింగ్ అక్క.
<laughs> శారీ మ్యాచింగ్ అంట,
హైట్ పెట్టించుకున్నారు.
అది హైట్ పెట్టుకుంటే.
బాగుంది. ఫ్రెండ్స్ చూశారు కదా ఇప్పుడు దాకా ప్రియా గారి గార్డెన్, ACH gardening, Priya గారి గార్డెను. వారిది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మంచి మంచి వీడియోస్. నేను అన్నీ కూడా నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు వీరి వీడియోస్ అన్నీ చూసేదాన్ని. అబ్బా టెర్రస్ మీద ఎంత చక్కగా పెంచుకోవచ్చా అనేసి నాకైతే ఇన్స్పిరేషన్ అండి వీళ్ళందరూ కూడా. నాకు మా మ్యాడ్ గార్డెనర్ మాధవి గారు, ప్రియా గారు, వీళ్ళందరూ నాకు మంచి ఇన్స్పిరేషన్ అండి.
అంతే.
అప్పుడు వీళ్ళ వీడియోలు చూసిన తర్వాత నాకు తెలుస్తుంది టెర్రస్ మీద చక్కగా గార్డెనింగ్ చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు అనేది. ఈ రోజు నేనైతే మంచిగా చేసుకుంటున్నాను కదా. అలాగే మీకు కూడా చూపించాను ఇలా ఈరోజు ప్రియా గారి గార్డెను. అలాగే వారి వీడియోలు మీరు ఎప్పుడూ చూస్తున్నదే, కానీ ఈరోజు నా ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ మన ఛానల్ ద్వారా చూసి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎంత ఓపికగా చూపించి మమ్మల్ని ఇన్వైట్ చేసి ఇంత అవకాశం ఇచ్చిన ప్రియా గారికి అయితే నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఎప్పుడు అలా ధన్యవాదాలు వద్దు అక్క.
అంటే మా ఫీల్ అలా ఉంటుంది అనమాట, అక్క చెల్లెల ఫీలింగ్ మాకు ఇక్కడ కొన్ని బాండింగ్.
సరదా అంతే. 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 ఒక బాండింగ్ అంతే.
కొంతమంది ఏంటంటే యూట్యూబర్స్ మన ఫీలింగ్ లేదండి, ఆవిడ మంచి పెద్ద యూట్యూబరు, నాకు కూడా అవకాశం ఇచ్చి చేసుకున్నాక మనందరం ఒకటి, ఒక ఫ్యామిలీ, ఇలా ఉండాలి అలా ఉండాలి నన్ను ఎంకరేజ్ చేస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్నారు.
లేదు.
మేమైతే ఇంకా అక్క చెల్లెల్లాగా అయిపోయామన్నమాట.
అంతే.
దేవుడిచ్చిన అక్క చెల్లెలమి, మన ప్రకృతం ఇచ్చిన అక్క చెల్లెలమి.
అక్క చెల్లెలు అంతే.
Thank you,
<laughs> Thank you అక్క. Thank you very much.
bye bye. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. మీరు చెప్తారు కదా ఎప్పుడు, లోకా సంస్థ సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
బాయ్ అండి.
ఫ్రెండ్స్ ఇంకా వెళ్ళిపోదామని కిందకి దిగామండి. బాల్కనీ గార్డెన్ ఉంది కదా, ఎంత బాగుందో. అపార్ట్మెంట్ వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది కదా, వీడియోలు ఎంత అయినా పర్వాలేదు అనేసి చూపించాలని చూపిస్తున్నాను. ఇక్కడ కృష్ణయ్యని పెట్టుకొని చక్కగా ఈ విధంగా మొక్కలు ఇదంతా కూడా పిల్లలు తయారు చేశారటండి. ఆశ్రమం పిల్లలు మంచిగా తయారు చేశారు. వెర్టికల్లో ఎలా చేసుకో పెయింటింగ్స్ కూడా పిల్లలే వేశారంటండి. ఆశ్రమం పిల్లలు ఎంత బాగా వేశారు, ఎంత బాగా అలంకారం చేసుకున్నారు. ఇందులో కొన్ని మొక్కలు ఇవన్నీ కూడా ఈ పార్ట్స్ ఇవన్నీ కూడా పిల్లలు తయారు చేసుకునేవి. అంతగా శిక్షణ ఇస్తున్నారు ప్రియా గారు అయితే మాత్రం. పిల్లలకి అన్ని రంగాల్లో ముందుండాలి, ఒక చదువే కాదు వాళ్ళ క్రియేటివిటీ కూడా బయటికి తీయాలి అనేది వారి ఆశయం. దానికి అనుగుణంగా పిల్లలు ఇలాగ సరదాగా ఆశ్రమాన్ని తీర్చిదిద్దుకుంటున్నారు. చాలా చాలా ఆనందంగా ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసరికి అన్ని విషయాలు తెలియడం, మనకి పిల్లలు ఎంత వీరి సంరక్షణలో ఎంతలాగా అసలు తయారవుతున్నారంటే, వీళ్ళకి చెప్పాను కదండి స్టేట్ లెవెల్లో నేషనల్ లెవెల్లో కూడా మంచి మంచి అవార్డ్స్ వచ్చాయి. ఈ బాల్కనీ గార్డెన్ మాత్రం మీకు చక్కగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, చూడండి ఒకసారి. అలాగే ఇవి బొమ్మలు వేయడం మాత్రం చాలా చాలా బాగుందండి. ఎంత బాగుందంటే వాళ్ళలోని కళాదృష్టికి ఇదొక నిదర్శనం అన్నమాట అనిపించింది నాకు. అలాగే ఇక్కడ బయట ఆవులు ఇవన్నీ కూడా ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉంటుంది ఆశ ప్రియగారి ఆశ్రమం ఏ విధంగా ఉందో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు.